హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మనందరికీ స్కిన్ కేర్ అంటేనే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మనలో చాలా మందికి తెలియకుండానే చాలా మిస్టేక్స్ చేస్తుంటారు. ఆ మిస్టేక్స్ చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. సో నేనైతే ఈ రోజు కామన్ చేసే మిస్టేక్స్ గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు కూడా ఈ మిస్టేక్స్ కానీ చేస్తుంటే వెంటనే చూసి సెట్ చేసుకోండి. Let's go to the Suneetha diary. First mistake ఏంటి అంటే ఫేస్ వాష్ ని ఎక్కువగా వాడటం. ఫేస్ వాష్ ఎక్కువగా వాడటం వల్ల ఎందుకు తప్పు అంటున్నానంటే, మనకి ఫేస్ అనేది ఒక ఓన్లీ 1 or 2 times మాత్రం ఫేస్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా 3-4 టైమ్స్ చాలా మంది ఫేస్ వాష్ అనేది చేసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మనకు స్కిన్ లో న్యాచురల్ గా ఉండే ఆయిల్నెస్ అంతా తగ్గిపోయి స్కిన్ అంతా డ్రై అయిపోయి మీకు స్కిన్ డ్యామేజ్ అనేది బాగా తెలిసిపోతుంది. సో ఫేస్ వాష్ అనేది ఓన్లీ 1 or 2 times మాత్రమే చేయాల్సి ఉంటుంది. అది కూడా జెంట్లీ ఫేస్ వాష్ తోనే యూజ్ చేయాలి. Mistake 2, sunscreen. Sunscreen అనేది ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కానీ యూజ్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది ఇంట్లో ఉన్నాం కదా అని సన్ స్క్రీన్ అనేది అయితే యూజ్ చేయరు. దానివల్ల ఏంటంటే మనకి యూవీ రేస్ అనేవి డైరెక్ట్ గా స్కిన్ మీద పడి స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. అది మనం ఇంట్లో కిచెన్ దగ్గర వంట చేసుకుంటున్నప్పుడు కూడా మనం సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇది సన్ స్క్రీన్ కూడా ఎలా యూజ్ చేయాలి అంటే SPF 50+ అంతకన్నా ఎక్కువ ఉన్న SPF తో మనం సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది. అదే మీరు బయటగానే వెళ్తే 3 to 4 hours ఒక్కోసారి రీఅప్లికేషన్ అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. మిస్టేక్ 3, ఎక్స్ఫోలియేషన్ ని ఓవర్ గా యూజ్ చేస్తుంటారు. అంటే స్క్రబ్స్ ని ఎక్కువగా యూజ్ చేయడం, యాసిడ్స్ ని తరచుగా వాడటం, వీటి వల్ల ఏంటంటే స్కిన్ డ్రైనెస్ అనేది ఎక్కువగా అవుతుంది. ఎక్స్ఫోలియేషన్ ఏంటి అంటే మనకి బయట దొరికే ఈ స్క్రబ్స్ వాటి అవి కాకుండా AHA products and BHA products use చేయడం వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. స్క్రబ్ అనేది మనం ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏంటంటే రెడ్నెస్ అవుతుంది, స్కిన్ అనేది ఇరిటేషన్ అవుతుంది, అలాగే స్కిన్ కూడా చాలా డల్ గా మారిపోతుంది. మిస్టేక్ 4 అండి, ఇది స్కిప్పింగ్ the moisturiser. చాలా మంది ఏంటి అంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు మాయిశ్చరైజర్ మాకు అవసరం లేదు, ఎందుకంటే ఆయిలీగా ఉంది కదా, మాయిశ్చరైజర్ యూజ్ చేయడం వల్ల ఇంకా ఆయిల్నెస్ అవుతుంది అనుకుంటారు. కానీ అది చాలా తప్పండి. మనకి మాయిశ్చరైజర్ అనేది ఏ స్కిన్ వాళ్ళకైనా కంపల్సరీ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఆయిలీ కంట్రోల్ మాయిశ్చరైజర్స్ ఉంటాయి, డ్రై స్కిన్ వాళ్ళకి విడిగా మాయిశ్చరైజర్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. ఇది స్కిప్ చేయడం వల్ల ఎందుకు తప్పు అంటున్నానంటే దీనివల్ల ఏంటంటే మనకి హైడ్రేషన్ అనేది చాలా తగ్గుతుంది. అలాగే సెబమ్ ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువైపోతుంది. దీనివల్ల మనకి యాక్ని అండ్ పోర్స్ కూడా ఎక్కువ అవుతాయి.
ఈ మాయిశ్చరైజర్స్ కూడా మనం ఎలాంటివి యూజ్ చేయాలంటే లైట్ వెయిట్ ఉండే moisturiser and non comedogenic moisturisers అనేవి కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా morning one application and night one application అనేది కంపల్సరీ ఉంటుంది. మిస్టేక్ నెంబర్ 5, ఇదేంటంటే మనకి చాలా మంది చాలా ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఏంటంటే ఇంగ్రీడియంట్స్ మనకి అవసరం లేనివి కూడా మనకి స్కిన్ కేర్ లో ఒక భాగంగా చేసేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే మనకి స్కిన్ కి అవసరం లేని అనవసరమైన ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. లేయరింగ్ తప్పుగా యూజ్ చేసినా కూడా మనకి స్కిన్ అనేది మీకు ఇది చిన్న చిన్న మిస్టేక్ లా కనిపిస్తుంది, కానీ ఇది మనకి లాంగ్ టర్మ్ లో ఇది మనకి రియాక్షన్ అనేది చూపిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ ఫేస్ క్లెన్సింగ్ కంపల్సరీ, తర్వాత మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్, ఇవి 3 యూజ్ చేస్తే సరిపోతుంది. అలాగే మనకి ఏజ్ పెరిగే కొద్ది వైటమిన్ సి, రెటినాల్ యూజ్ చేయవచ్చు, కానీ ఏంటి అంటే ఒక ఆర్డర్ ప్రకారం యూజ్ చేయాలి, 1 by 1 use చేయాల్సి ఉంటుంది. కానీ ఎలా పడితే ఇప్పుడు సన్ స్క్రీన్ పెట్టిన తర్వాత, సారీ, ఫేస్ వాష్ చేసిన తర్వాత సన్ స్క్రీన్ పెట్టి, సన్ స్క్రీన్ పెట్టిన తర్వాత మాయిశ్చరైజర్, అలా కాదు. ఏదైనా ఒక సిస్టమాటిక్ గా యూజ్ చేస్తే మనకి స్కిన్ అనేది చాలా కేరింగ్ గా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మిస్టేక్ నెంబర్ 6, మనకి స్కిన్ కన్స్ తెలియకుండా ప్రోడక్ట్స్ వాడటం. ఇప్పుడు ఏంటి ఎలా అంటే అందరి స్కిన్ ఒకలా ఉండదు, అలాగని అందరూ ఒకే ప్రోడక్ట్స్ వాడడం కూడా చాలా తప్పు. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మనకి Oily skin కానీ ఉంటే మనకి దానివల్ల వేరే ప్రోడక్ట్ అంటే డ్రై స్కిన్ వాళ్ళ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే మనకి బ్రేక్అవుట్స్ వస్తాయి, డ్రైనెస్ అనేది ఎక్కువ అవుతుంది. సో మనకి ముందు ఫస్ట్ మన స్కిన్ కన్సర్న్ ఏంటి, మనది డ్రై స్కిన్, ఆయిలీ స్కిన్ లేదా కాంబినేషన్ స్కిన్ అనేది మనం కాస్మెటాలజిస్ట్, డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు. వాళ్ళు చేసిన సజెస్ట్ ప్రకారం మనం స్కిన్ ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేస్తే మనకి స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే సోషల్ మీడియా చూపిస్తున్నట్టుగా ఈ క్రీమ్స్ వాడితే మన స్కిన్ బ్రైట్నింగ్ అయిపోతుందని చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. అలా కాదు, మన స్కిన్ కన్సర్న్ బట్టే మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రై స్కిన్ వాళ్ళకి సాలిసిలిక్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏంటంటే పీలింగ్ అవుతుంది. సో మనకి ఏ స్కిన్ కావాలో ఆ స్కిన్ కన్సర్న్ ఫస్ట్ మనకు తెలియాల్సిందంటే మన స్కిన్ కన్సర్న్ ఏంటో దాన్ని బట్టి మన ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది హెల్దీగా ఉంటుంది. ఇవి చూస్తుంటే మనకి చాలా చిన్న చిన్న తప్పుల్లా కనిపిస్తుంటాయి, కానీ కన్సిస్టెంట్ గా ఇది యూజ్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే మనకి స్కిన్ డ్యామేజ్ అనేది లాంగ్ టర్మ్ లో కంపల్సరీ తెలుస్తుంది. సో మన చిన్న చిన్న మిస్టేక్లు అనుకున్నవి కొంచెం సెట్ చేసుకుంటే, సరిదిద్దుకుంటే మన స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందండి? దీంట్లో ఈ వీడియోలో మీరు ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే ఇవి వెంటనే సరిదిద్దుకోండి, మీ స్కిన్ ని హెల్దీగా ఉంచుకోండి. సెల్ఫ్ కేర్ అంటేనే స్కిన్ కేర్. సో మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరైతే Suneetha diaries ని ఫాలో అవుతుండండి. మంచి మంచి స్కిన్ కేర్ టిప్స్ తో మళ్ళీ కలుద్దాం. Signing off Sunitha.